అధికార పార్టీ వారు సచివాలయ సిబ్బందిని కూడా మరి ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి నేత జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళను ఉపయోగించుకొని మేము గొప్పగా వాలంటీర్ లేకుండానే మేము పెన్షన్లు ఇచ్చేస్తున్నామని చెప్పుకోవడం ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం కూడా ఈరోజు అధికార పార్టీ వారు చేయాల్సినటువంటి అవసరం ఉంది. మీరు ఏదైనా ఉద్యోగాలు ఇచ్చారా? సచివాలయాలు మీరు నిర్మించారా? సచివాలయాల్లో ఉద్యోగస్తుల్ని మీరు ఏర్పాటు చేస్తూ వచ్చినటువంటి ఉద్యోగస్తుల ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష సాధించాలన్న ఆలోచనతో మరి ఎంతో మందికి 2,30,000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి వాలంటీర్ వ్యవస్థని ఈరోజు రద్దుపరిచేటటువంటి దిశగా మీరు వెళ్తూ ఉన్నారు. ఉద్యోగాలు కల్పిస్తామని, సంపదను సృష్టిస్తామని చెప్పినటువంటి మీరు అధికారంలోకి వచ్చినటువంటి ఒక అనతి కాలంలోనే సుమారు 7,000 కోట్ల రూపాయలు అప్పులు చేసినటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నటువంటి విధానాన్ని కూడా ఈరోజు మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదేమైనప్పటికీ కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం కొంచెం సమయం పడుతుంది. మేము కూడా వేచి ఉండేటటువంటి ధోరణిలోనే ఉన్నాం. మీరు ఏదైతే హామీలు ఇచ్చారో పేద ప్రజలకి మేలు చేస్తానన్నారు, పెన్షన్లు పెంచుతానన్నారు. ఆ పెన్షన్లు అప్పుడే 2.5 లక్షలను తీసేసేటటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. 1500 ఇంటికి తీసుకెళ్లి మహిళలకి డబ్బులు ఇస్తానని చెప్పినటువంటి మీరు 18 సంవత్సరాల నుండి మహిళకి ఈ రోజు వరకు దాని గురించి మాట్లాడినటువంటి మాటలు లేవు. మరి 10,000 రూపాయలు జీతం ఇచ్చి వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తానని చెప్పినటువంటి మీరు ఈరోజు వాలంటీర్ వ్యవస్థను రద్దుపరిచే దిశగా వెళ్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ మాది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, రాజశేఖర రెడ్డి గారు స్ఫూర్తితో నడుస్తున్నటువంటి పార్టీ, పేదల కోసం పేదల మేలు కోసం నడుస్తున్నటువంటి పార్టీ. ఈరోజు మాకందరికీ కూడా ఒక పెద్ద పండుగ. కారణం ఏంటంటే ప్రీతమ నేత రాజశేఖర రెడ్డి గారు జన్మదినం అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక పెద్ద పండుగ లాంటిది. ఈ రోజు నుంచి మళ్ళీ మేము మొదలు పెడతాం. ఎక్కడి నుంచి అయితే పడిపోయామో అక్కడే నిలబడడానికి ఏ రకమైనటువంటి ప్రక్షాళన చేసి కార్యకర్తలను హక్కును చేర్చుకొని, నాయకులను హక్కును చేర్చుకొని పార్టీని ముందుకు తీసుకెళ్లే దిశగా ఎక్కడైనా అన్యాయం జరిగితే పేదల గొంతుకై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వాళ్ళ తరపున నిలబడడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు కానీ కార్యకర్తలు కానీ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు కానీ ఎవరు కూడా నిరుత్సాహంతో ఉండాల్సిన అవసరం లేదు. ఈ రోజు మొదలు పెట్టండి. ఈరోజు ప్రీతమ నేత రాజశేఖర రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఊరు వాడల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను రెపరెపలాడించే విధంగా ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలని నిలదీసేటటువంటి విధంగా మనందరం కూడా ముందుకు అడుగేయాలి. దానికి సంబంధించినటువంటి పూర్తి సహాయ సహకారాలు అటు జగన్మోహన్ రెడ్డి నుంచి కానీ పార్టీ నుంచి కానీ మీ అందరికి కూడా అందించి ఎప్పుడు కూడా వెన్నుదన్నుగా మీ అందరికీ ఉంటామని చెప్పి తెలియజేస్తూ, పేదల పక్షాన్ని పనిచేయాల్సినటువంటి అవసరం అధికార పార్టీ గుర్తిరగాలి. అమలు కానిటువంటి హామీలు ఇచ్చినటువంటి మీరు ఏ రకంగా అమలు పరుస్తారో అన్నది చేసి చూపించాల్సిన అవసరం ఉంది. అలా కాని పక్షంలో మేము ప్రజల పక్షాన్ని పోరాటం చేస్తామని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, మరి ప్రీతమ నేత రాజశేఖర రెడ్డి గారు మరి రైతులకు సంబంధించి ఎంతో మేలు చేశారు. రైతు రుణమాఫీ, ఉచిత విద్యుత్తు, ఎన్నో పథకాలను రైతులకు మేలు చేసేటటువంటి ముఖ్యమంత్రిగా, జలయజ్ఞం ప్రాజెక్టుల ద్వారా సస్యశ్యామలం చేసినటువంటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు. అటువంటి ఆయన యొక్క జన్మదినాన్ని ఈరోజు జాతీయ రైతు దినోత్సవంగా కూడా మనం కూడా జరుపుకుంటా ఉన్నాం. రైతులందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా కేంద్రాలు కానీ, లేదా మీకు ఇవ్వాల్సినటువంటి రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులు కానీ ఇవన్నీ కూడా ఏ రకంగా సక్రమంగా అందించారో మీ అందరికీ కూడా తెలుసు. భవిష్యత్తులో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారిని స్ఫూర్తిగా తీసుకొని రైతులు కూడా మేలు చేసేటువంటి విధంగా మన పార్టీ ముందుకు వెళ్తుందని, రైతులకు ఎక్కడ ఏ విధమైనటువంటి అన్యాయం చేసినా అధికార పార్టీ మీ పక్షాన మేము పోరాటం చేస్తామని మరొకసారి రైతు దినోత్సవ శుభాకాంక్షలు రైతులందరూ కూడా తెలియజేస్తూ, మరి కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. దీని తర్వాత సెంటర్లో ఉన్నటువంటి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాల వేసి, మరొక 2 చోట్ల రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు ఉన్నాయి, 3 చోట్ల, 3 చోట్ల కూడా మరి ఆయనకి ఘనమైనటువంటి నివాళులు అర్పించి, జగ్గంపేట ప్రభుత్వ ఆసుపత్రిలో మరి రోగులకి పళ్ళు పంచేటటువంటి కార్యక్రమం ద్వారా, సేవా కార్యక్రమం ద్వారా, భవిత స్కూల్లో ఎవరైతే ప్రత్యేక అవసరాలు కలిగినటువంటి పిల్లలు ఉన్నారో వాళ్ళ సమక్షంలో మరి జన్మదిన వేడుకలు నిర్వహించుకొని మరి ఘనంగా మహానేతకు నివాళులు అర్పిస్తామని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఇందులో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.
జోహార్ దివంగత నేత డాక్టర్ వైఎస్ఆర్, జోహార్ దివంగత నేత డాక్టర్ వైఎస్ఆర్, జోహార్ డాక్టర్ మహానేత వైఎస్ఆర్, జోహార్ జోహార్.
జోహార్ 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 జోహార్.